కామారెడ్డి జిల్లా బాన్సువాడ ఏరియా ఆసుపత్రిలో సరైన వైద్యం అందక పదిహేడేళ్ల యువకుడు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. బిచ్కుంద మండలం సిరసముందర్ గ్రామానికి చెందిన సాయిరామ్ అనే యువకుడు టీబీ రోగంతో బాధపడుతూ గురువారం తెల్లవారుజామున ఏరియా ఆసుపత్రికి రావడంతో ఆసుపత్రి సిబ్బంది వైద్యుల నిర్లక్ష్యంతో సరైన వైద్యం అందక మృతి చెందినట్లు కుటుంబీకులు, బంధువులు ఆరోపిస్తున్నారు. పేదలకు బాన్సువాడ ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం అందడం లేదని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏరియా ఆసుపత్రిలో అత్యాధునిక పరికరాలు ఉన్నా ఫలితం శూన్యమని అంటున్నారు. అత్యవసరమైతే నిజామాబాద్కు రిఫర్ చేయడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మాయా మాయా నేనేమి చేయాలి? మాయా మాయా దేవస్తే మాయా అదే ఉంచిన నేను.
పొద్దున కూడా పొద్దున కూడా ఇంజక్షన్ ఏంటంటే డాక్టర్స్ రాలేరంటారు.
కాదు, హటు హుట అంటారు. మీరు ఇప్పుడు నాలుగైదు జిల్లా దవాఖానలో ఉండి కేర్ చేయకొచ్చిండ్రు.
ఇంజక్షన్ కూడా పానం పోయినాక ఇంజక్షన్ ఇస్తారా మీరు? చెప్పండి, చెప్పకపోతే
ఇట్లా ఒకళ్ళకి చేస్తేనే
కాలు మంట చక్కర
ఆ,
చికిత్స మంచిగా ఉంటుంది అది.
చక్కర అంటుండు, పిల్లగాడు కొట్టుకున్నాడు.
ఇప్పుడు పానం తెచ్చిస్తారా మీరు? తెచ్చే ఇంజక్షన్ ఇంజక్షన్ ఇస్తారా పానం రానికి?
ప్రైవేట్లో పోన్రి, అటు పోన్రి, డాక్టర్ ఇప్పుడు రాడు.
పొద్దున చెప్పిన రెండు సార్లు పోయినా మా దగ్గరికి నేను పానం.
ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేదు. మూడు ఇంజక్షన్లు ఇచ్చారు, ఆడ పండబెట్టారు, నా మీదనే అరిసిర్రు. బెడ్ రమ్మంటే బెడ్ కూడా ఇవ్వలేదు. పొద్దున్న కూడా మంటలు రావట్లేదు చూడుర్రి ఇది
మమ్మీ జ్వరం పలుసున్నదంటే ఎమర్జెన్సీ అంబులెన్స్ మాట్లాడుకొని పోతారా అని అంటారు.
అంటే కూడా ఏం చేయలేదు సార్.
అదే
మాకేమన్నా దయచేయండి. చూస్తున్నాం సార్, ఏం చూడలేదు, మాకు బ్లడ్ ఇవ్వలేదు, ఏం చేయలేదు.
డబ్బులు తెచ్చిస్తారా చెప్పండి మీరే? తెచ్చారు మరి ఇంజక్షన్ ఇయ్యచ్చు కదా, ఇయ్యకపోతే చెప్పండి మీరే.
నేను చెప్పేది వినమ్మా. రాగానే ఫోర్ ఓ క్లాక్ ట్రీట్మెంట్ ఇప్పించాము. దాని తర్వాత నిజామాబాద్ వెళ్తే బాగుంటుందమ్మా అని నేను చెప్పేసిన తర్వాత.
మీరేమన్నారు? పొద్దున్న ఎక్స్రే తీసిన తర్వాత పంపిస్తా అన్నారా లేదా?
అవును, ఎక్స్రే కాదు, ఎక్స్రే దానికి లంగ్స్ దీనికి దీంతో ఏం కాదు. ఫోర్ ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్ వచ్చారు మా దగ్గరికి. ఇమ్మీడియట్గా చూసి ఇమ్మీడియట్గా మెడిసిన్స్ స్టార్టింగ్ డోసెస్ ఇప్పించిన తర్వాతనే వెళ్ళండి అని చెప్పడం జరిగింది. లేదండి, పట్టించుకోవడం అంటే ఎంతసేపు చూస్తామండి ఒక పేషెంట్కి? త్రీ అవర్స్ పేషెంట్ దగ్గర కూర్చొని కూర్చోవడం. ఆ పేషెంట్ ఇక్కడ కాదు. సాయిరామ్ అనే patient seventeen years, severe breathlessness అంటే దమ్ముతో రావడం జరిగింది. ఆ పేషెంట్ గత మూడు నెలల నుంచి టీబీ మెడిసిన్స్ వాడుతున్నారు. సివియర్ ఎస్ఓబి తోటి వచ్చారు. సో ఆ పేషెంట్కి రాగానే మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ పేషెంట్కి కొంచెం క్రిటికల్ కేర్ అవసరం పడుతుంది అని చెప్పి నిజామాబాద్ వెళ్ళండి ఒకసారి అని చెప్పడం జరిగింది. కానీ పేషెంట్ విల్లింగ్ లేకుండా ఇక్కడే ఉంటాం మేము, ఇక్కడే ఉంటామని చెప్పడం జరిగింది. సో ఆ పేషెంట్కి మెడిసిన్ ఇచ్చిన తర్వాత వెళ్ళండి అమ్మ, బాగుంటుంది అక్కడ, కొంచెం ఐసీయూ ఉంటుంది, ఒక టూ త్రీ డేస్ ఉండాల్సి వస్తుంది, చెస్ట్ ఫిజిషియన్ అవసరం పడుతుంది అని చెప్పడం జరిగింది, అంటే పల్మనాలజిస్ట్. సో వాళ్ళు మేము వెళ్ళాము, మాకు ఎవరు అవసరం లేదు, మేము ఇక్కడే ఉంటామని చెప్పడం జరిగింది. కానీ మేము ఇక్కడే ఉంటాము. తర్వాత ఆఫ్టర్ సెవెన్ ఓ క్లాక్ ఆ పేషెంట్కి పీపుల్స్ పల్స్ రేట్ రావట్లేదు, బీపీ కూడా రికార్డబుల్ లేదు. సో ఆ పేషెంట్ ఇప్పుడైతే ప్రజెంట్ పీ పల్స్ రేట్ ఫీబుల్ ఉంది, ఇప్పుడు డెత్ కావడం జరిగింది.